కొంతమంది మనుషుల గురించి ఎంతగా ఆలోచిస్తారంటే మీరేం అనుకోవద్దు, ఇవాళ్ళకి దేవుడి గురించి ఆలోచన తక్కువ, మనుషుల గురించి ఆలోచన ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే అసహ్యం పుట్టింది దేవుడికి, చిరాకు పుట్టిద్ది. చీ పనికి మాలినోడా, చీ పనికి మాలిన పొద్దుగోకులు నీ ఆలోచన అటేనా. మళ్ళీ సన్నిధికి వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళీ హల్లెలూయా స్తుతి మహిమని మహింపరుస్తారు. ఎవడికి కావాలి నీ బోడి మహిమ? నీ మైండ్ అంతా ఒక శాపగ్రస్తురాలి మీద పెట్టి, నీ మహిమ నీ మైండ్ అంతా ఒక శాపగ్రస్తుడి మీద పెట్టి, ఏంటి నువ్వు? హృదయం ఎక్కడుందో నాకు తెలియదు. నీ హృదయం నా గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావా? నీ హృదయం అంతా నా మీదే ఉందా? ఆఖరికి నా దగ్గరకు వచ్చి కూడా నువ్వు అయ్యే ఆలోచనలు చేస్తున్నావు. చిరాకు పుడుతుంది నీ గురించి నాకు అంటాడు. ఎందుకంటే ఆయనే చెప్పాడు గ్రంథములో, నేను హృదయమును లక్ష్య పెట్టువాడను అని. కొంతమంది హృదయం మనుషుల మీద, కొంతమంది హృదయమేమో డబ్బు మీద.